Hi friends, welcome to R V Ongole bulls. Friends, మరి మనం పెబ్బేరు మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి వ్యవసాయం ఎద్దులు మరియు ఒక ఆవు దూడని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వీరి చిరునామా వచ్చేసి బుసిరెడ్డిపల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ జతను వచ్చేసి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆవు దూడను వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. మరి రైతు అయితే ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వడం లేదు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వారి అడ్రస్కు నేరుగా వెళ్ళవలసింది అయితే రైతు చెప్తున్నారు. మరి ఫోన్ చేసి ఇబ్బంది పెడతారు కాబట్టి మరి వారైతే నెంబర్ ఇవ్వడం లేదు. మరి ఈ జత వచ్చేసి ఒకటి నాలుగు పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి ఆరు పళ్ళలో ఉంది. మరి లక్ష యాభై వేలు. మరి ఆవు దూడ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. మరి వారం రోజులు అవుతుంది. మరి పోతు దూడని అయితే ఆవు నేనింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు నేరుగా రైతు అడ్రస్కి వెళ్ళి సంప్రదించవచ్చు. మరి మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.